ఈరోజు వివాహం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఫంక్షన్ హాలు, ఏసీ ఫంక్షన్ హాలు అలాంటి వాటిని బుక్ చేసుకొని వివాహాలు చేసుకుంటారు. పాపం ఒక నిరుపేద కుటుంబం, వారిని అడిగి వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేం పేరు?
నమస్తే అండి.
శంకర్.
శంకర. ఏ ఊరు?
కొత్తపల్లి.
వడ్డే కొత్తపల్లి. మీరు ఎంతమంది, ఎలా, మీకు ఎట్లా ఎట్లా మీ వివాహం ఎట్లా జరిగిందో ఒకసారి మా న్యూస్ ద్వారా వివరిస్తారా?
నేను ఒక్కనే.
మీ పేరేం పేరు?
నా పేరు శంకర్, గిలవన్ శంకర్.
మీకు ఎలా, మీరు ఎందుకు ఈ సన్నూరు గుడి దగ్గర వివాహం చేసుకోవాలనుకున్నారు?
మేము నిరుపేద కుటుంబం నుంచి వచ్చినాం కాబట్టి ఇంటి దగ్గర ఇక ప్లేస్ లేదు, ఇల్లు లేదు. అందువల్ల ఇక గుడి దగ్గర చేసుకుందాం అని చెప్పి అనుకున్నాం. మాకు సంతోషంగా అనిపించింది.
ఈరోజు వివాహం చేసుకోవాలంటే ఒక్కొక్కరు ఏసీ ఫంక్షన్ హాలు మరియు గ్రాండ్గా చేయాలనే ఒక కోరిక ఉంటుంది. మీకు ఎందుకు ఆ కోరికలు రాలేదు?
మేము నిరుపేదలం కాబట్టి ఈ ఆశలు లేవు కాబట్టి మేము సంతోషంగా ఇక్కడ చేసుకున్నాం.
మాకు నిరుపేద కుటుంబం కాబట్టి మాకు అంత పెద్ద పెద్ద ఆశలు లేవు. గుడి దగ్గర చేసుకుని మాకు చాలా సంతోషంగా అనిపించింది. మీ పెద్దల ఆశీర్వాదాలు కూడా మాకు ఉన్నాయి.
ఓకే, ఒక నిమిషం. మీ పేరేం పేరమ్మా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. మీరు ఎంతమంది, ఎలా మీరు
మీ ఇద్దరు ఆడలు, ఒక మగ ఆయన.
ఎందుకు మీ యొక్క గుడిలో చిన్నగా వివాహం అంటే టెంట్ వేసి వివాహం జరపాలనుకుంటున్నారు?
అంటే మేము కొద్దిగా నిరుపేదలం కాబట్టి మాకు వెనక ముందు ఏ దాపలేదు కాబట్టి.
ఎందుకు, ఏమైంది?
అంటే ఇక చిన్నప్పటి నుంచి కష్టాలు పడి పెరిగినాం.
మీ ఫాదర్ ఏం చేస్తాడు?
ఇంతలో నాన్న చనిపోయిండు.
నాన్న చనిపోయాడా?
నాన్న చనిపోవడం వల్ల ఇట కొంచెం ప్రాబ్లం వల్ల ఇట చేసుకోవాల్సి వచ్చింది.
అవునా? మీరు కూడా ఎలా చిరకాలం సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి ఒక్కరు అందరు ఆశీర్వాదాలు కావాలి,
సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సంతోషంగా ఉన్నాం మేము. అందరి ఆశీర్వాదం దొరికింది మాకు. ఈ గుళ్ళ చేసుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉన్నది.
మీ ఆశీర్వాదం కూడా
అందరు ఆశీర్వాదాలు కూడా ఉండాలని కోరుకుంటున్నా.
చేసుకున్నాము, అందరూ దొరికింది.
ఓకే, thank you అండి.
Thank you sir.